ఎన్నికల వేళ సినిమాలు విడుదల చేయటం అనేది మనం ఎప్పటినుంచో చూస్తున్నదే. కొన్ని పార్టీలు ప్రత్యర్థులను లక్ష్యంగా చేసుకుని సినిమాలు విడుదల చేస్తూ ఉంటాయి. జస్టిస్ చౌదరి సినిమాను ఎన్నికల ముందు విడుదల చేయటం అప్పట్లో తెలుగుదేశం విజయంపై కాస్త ప్రభావం చూపించింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన లెజెండ్ సినిమా కూడా మంచి ప్రభావమే చూపించింది. విపక్ష పార్టీని లక్ష్యంగా చేసుకుని తీసిన ఈ సినిమాను తెలుగుదేశం అభిమానులు ఆదరించారు. ఇప్పుడు మరో రెండు సినిమాలు అదే తరహాలో సిద్ధమవుతున్నాయి. అవే ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిస్తున్న చిత్రం ఎన్టీఆర్. అలాగే మరో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి బయోపిక్ ని కూడా యాత్ర అనే టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ ప్రధాన పాత్రలో ntr biopic జాగర్లమూడి రాధాకృష్ణ తెరకెక్కిస్తున్నారు. దాదాపు ఆరు నెలల క్రితం ప్రకటించిన ఈ సినిమాకు ఇప్పటికే కథ కూడా సిద్ధమైంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమాను ఎన్టీఆర్ బాల్యం నుంచి ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయ్యే వరకు చూపించనున్నారు. అలాగే ముఖ్యమంత్రి అయిన తరువాత నాదెండ్ల భాస్కర్ రావుని అడ్డం పెట్టుకుని ఎన్టీఆర్ ని ముఖ్యమంత్రి పదవి నుంచి దూరం చేయటం వరకు, ఆ తర్వాత ఆయన మళ్లీ ఎలా ముఖ్యమంత్రి అయ్యారు అనేది ఈ సినిమాలో చూపించే అవకాశం ఉంది. ఈ సినిమాను వచ్చే ఎన్నికల నాటికి విడుదల చేసే అవకాశం ఉంది. మరో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జీవిత కథ ఆధారంగా మమ్ముట్టి ప్రధాన పాత్రలో తెరకెక్కుతున్న చిత్రం యాత్ర. ఈ సినిమాలో రాజశేఖర్ రెడ్డి బాల్యం నుంచి ఆయన ఫ్యాక్షన్తో ఎదుర్కొన్న ఇబ్బందులు, రాయలసీమ రాజకీయం, కాంగ్రెస్ లో అంచెలంచెలుగా ఎలా ఎదిగారు అనేది ఈ సినిమాలో చూపించనున్నారు. ఆయన మరణం వరకు ఈ సినిమాలో చూపించే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి పాదయాత్రను ఈ సినిమాలో ఎక్కువగా చూపించే అవకాశం ఉంది. ఈ సినిమాను వచ్చే ఎన్నికలు లక్ష్యంగా విడుదల చేసే అవకాశం కనపడుతోంది. ఏదెలా ఉన్నా సినిమా రాజకీయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.